నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. రాష్ట్రంలో దళితుల హక్కులు కాలరాసే విధంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని విజయనగరం జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక ప్రతినిధులు ఆరోపించారు. విజయనగరంలోని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాజ్యాంగ పదవిలో ఉంటూ deputy speaker Raghuramakrishnaraju senior I P S అధికారి పివి సునీల్ కుమార్ను విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. బ్యాంకులకు వంద కోట్ల రూపాయలు టోకరా పెట్టి కోర్టులను ఆశ్రయిస్తూ తంటాలు పడుతున్న రఘురామకృష్ణరాజుకు సునీల్ కుమార్ను విమర్శించే అర్హత లేదన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో రెడ్ బుక్ అమలవుతోందని అనుమానాలు వస్తున్నాయన్నారు. రఘురామకృష్ణంరాజు, సునీల్ కుమార్ పట్ల విమర్శలు మానుకోవాలని, సునీల్ కుమార్కు న్యాయం జరిగే వరకు దళిత సంఘాలు పోరాడతాయన్నారు. దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజల హక్కులకు భంగం కలగకుండా వారి అభివృద్ధి కోరుతూ ప్రభుత్వం ముందుకు సాగాలన్నారు. ఈ సమావేశంలో దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు కెల్లా భీమారావు, బి భానుమూర్తి, పివి రమణ, ఎస్ అప్పారావు, సోము మురళి తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోని నూట డెబ్బై ఎనిమిదవ అధికరణ ద్వారా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతిగా బాధ్యతలు నిర్వహిస్తున్న రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్రంలో లోకేష్ గారు అమలు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారనడంలో సందేహం లేదు. గడిచిన జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ రాష్ట్రంలో ఉన్న దళిత ఐపీఎస్ అధికారుల్ని టార్గెట్ చేస్తూ మరి వారిని సమాజంలో కించపరిచే విధంగా చర్యలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా సునీల్ కుమార్ డీజీ ర్యాంకర్, ఒక ఐపీఎస్ అధికారి, నిజాయితీకి నిబద్ధతకు మారుపేరైన వ్యక్తి. మరి ఏదైతే రాజద్రోహ కేసులో రఘురామకృష్ణరాజు గారు అరెస్ట్ అయి కస్టోడియల్ టార్చర్ జరిగిందని ఆయన పదే పదే చెప్తూ దాని మీద ఒక గ్లోబల్ ప్రచారం తీసుకొస్తే సాక్షాత్తు సుప్రీంకోర్టు కూడా ఆ కేసును కొట్టివేసినా సరే కూటమి ప్రభుత్వం జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయడం, దానికంటే రెండు రోజుల తర్వాత దాని మీద ఒక ఎఫ్ఐఆర్ వేసి ఒక నిజాయితీ గల అధికారి మీద మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని. అదేవిధంగా సిబి సిఐడి విశ్రాంతి అడిషనల్ ఎస్పీ అయిన విజయపాల్, ఆయన కూడా ఒక దళిత అధికారి.
సిఐడి సంబంధించిన సంజయ్ కుమార్ కూడా ఒక దళిత అధికారి. ఈ రాష్ట్రంలో గడిచిన తొమ్మిది నెలల కాలంగా మీరు చేస్తుంది ఒకటే, నిజాయితీ గల దళిత ఐపీఎస్ అధికారులు టార్గెట్ చేస్తూ మీ పరిపాలన కొనసాగిస్తున్నారు. మరి సాక్షాత్తు ఒక శాసనసభ ఉపసభాపతిగా ఉంటూ మీరు నవంబర్ ఇరవై ఏడో తారీఖున రేణిగుంట విమానాశ్రయంలో ప్రెస్ లో మాట్లాడుతూ సునీల్ కుమార్ అనే వ్యక్తి విదేశాలకు పారిపోతున్నాడు, ఈ వ్యక్తిని పట్టుకోవాలని మీరు బహిరంగంగా ప్రకటన చేయడం అనేది అఖిల భారత సర్వీస్ రూల్కి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు. ఒక శాసనసభ ఉపసభాపతిగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ మీరు తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. గతంలోనే మేము సెక్షన్ అట్రాసిటీలోని ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీలో section three one P three one U అలాగే ఎస్ఆర్ ప్రకారం రఘురామకృష్ణరాజు గారి మీద కంప్లైంట్ ఇవ్వమని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా సరే బహుశా పోలీస్ వ్యవస్థకి రెడ్ బుక్ రాజ్యాంగం ముఖ్యం అనుకొని అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ వీళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. మరీ ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ రఘురామకృష్ణరాజు గారు సుమారు ఎస్బీఐకి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలను చెల్లించకుండా మోసపూరితంగా ఆయన ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడు. మరి ఫెమా చట్టం కానీ బార్స్ యాక్ట్ ప్రకారం రఘురామకృష్ణరాజు గారి మీద చర్యలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ సమాజంలో ఆర్థిక నేరాలు చేసే వ్యక్తుల్ని ప్రభుత్వాలు కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఆర్థిక నేరాలు అనేవి ఒక వ్యవస్థను వ్యవస్థను దారుణంగా మార్చేస్తాయని బార్స్ యాక్ట్ ఇరవై ఒకటిలో వచ్చింది కాబట్టి దాని ప్రకారం రఘురామకృష్ణరాజు గారిని చర్యలు తీసుకోవాలి. అసలు శాసనసభ ఉపసభాపతిగా ఉండే అర్హత ఈ రఘురామకృష్ణరాజు గారికి లేదు. గతంలో నేను తీసుకుంటే చాలా డిఫాల్ట్ ఈయన ఎస్బీఐ తన నోటీసులో కూడా ఎన్ని వందల కోట్లు ఈయన ఆర్థిక నేరాలు చేశారంటే అన్ని వందల కోట్లు ఆర్థిక నేరాలు చేశారు. ఇది తప్పించుకోవడానికి బహుశా చంద్రబాబు నాయుడు దృష్టిలో సంపద సృష్టించాలంటే ఇట్లాంటి బ్యాంక్ డిఫాల్టర్లు పెట్టుకొని సంపద సృష్టించే ఆలోచన చేస్తున్నారేమో. దీన్ని మేము దళిత జేఏసీ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా సరే ఈ రాష్ట్రంలో గడిచిన తొమ్మిది నెలల కాలంగా దళితుల మీద దాడులు, ఆదివాసుల మీద దాడులు, గిరిజనుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇట్లాంటి ఆర్థిక నేరగాళ్ళని మీరు ప్రోత్సహించండి అయితే మీ కూటమి ప్రభుత్వం పెను ప్రమాదంలో పడుతుంది. నిజాయితీ గల ఐపీఎస్ అధికారులు దళిత వర్గాలకు చెందిన వారి మీద ప్రభుత్వాలు దాడి చేస్తే మటుగా జేఏసీ రూపంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఐక్యంగా మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఇస్తే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్నా సరే అంతిమ నిజం విజయం మన అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని. మరీ ముఖ్యంగా కూడా చెప్తున్నాను, ఇట్లాంటి ఆర్థిక నేరగాడు ఈ సమాజంలో ఉండడానికి వీల్లేదు. ఇమీడియట్ గా బార్స్ యాక్ట్ ప్రకారం కానీ ఫెమా యాక్ట్ ప్రకారం కానీ అంబుడ్స్మ్యాన్ లో కూడా ఈయన కంప్లైంట్ లాంచ్ చేస్తున్నారు. అన్ని రకాలుగా బ్యాంకులను మోసం చేస్తున్న ఇట్లాంటి మోసగాడు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట డెబ్బై ఎనిమిది ద్వారా అత్యున్నత పదవికి అర్హుడనేది మా జేఏసీ తరఫున మా డిమాండ్.
నా పేరు తెల్ల భీమారావు, విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ ఎయిమ్ కన్వీనర్గా సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా దళిత సీనియర్ అధికారి, గౌరవనీయులు, నీతి నీతి నిజాయితీ గల అధికారి, డేరింగ్ డైనమిక్ అధికారి, ఎటువంటి ప్రలోభకు లొంగకుండా గత ప్రభుత్వంలో కానీ, అంతగత ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ ఎప్పుడైనా సరే నీతి నిజాయితీగా ఉండి దళిత దళిత ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన నిజాయితీ పరులైన మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారిని ఈ కూటమి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున మరియు విజయనగరం జిల్లా దళిత సంఘాల జేఏసీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. సునీల్ కుమార్ గారు మచ్చలేని అధికారి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కూడా ఆయన సిన్సియారిటీ గుర్తించి ఏ ప్రభుత్వాల అధికారి నుంచి అవార్డులు పొందిన అధికారి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు. అటువంటి సునీల్ కుమార్ గారిని టార్గెట్ చేసి దళిత ప్రజల కోసం ఆయన ఆలోచిస్తున్నారని మరియు దళితవాడ పంచాయతీ ఆయన అంబేద్కర్ ఇండియా మిషన్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి దళిత ప్రజలను చైతన్యం తీసుకొస్తున్నారనే కక్షతో ఈ కూటమి ప్రభుత్వం బ్యాంకులో బ్యాంకులో అప్పులు ఎగ్గొట్టిన రఘురామకృష్ణరాజు గారు ఆయన మాటలకు ప్రలోభపడి సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం చాలా దారుణమైన విషయం. దాన్ని ఆంధ్రప్రదేశ్ దళిత సమాజం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దళిత దళితులు దళితులు ఉసురు ఊరికే పోదు. గత ప్రభుత్వాలు కూడా చవి చూశాయి, ఈ ప్రభుత్వం కూడా చవి చూడడానికి సిద్ధంగా ఉంటే ఆయనకి అన్యాయం చేస్తే మీరు కూడా చవి చూస్తారని సిద్ధ ఈ రకంగా మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. నిజాయితీ గల అధికారిని పట్టుకొని ఇట్లాంటి అవమానకరమైన రీతిలో మీరు పోస్టింగ్ ఇవ్వకుండా తొమ్మిది నెలలు ఉంచడం చాలా దారుణమైన విషయం. దీనిని కూడా తీవ్రంగా ఖండిస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం రఘురామకృష్ణరాజు గారి మాటలను పక్కన పెట్టి ఆయనకి పోస్టింగ్ ఇచ్చి గౌరవప్రదంగా నిలబడతారని దళిత సంఘాల తరపున, అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం. జై భీమ్.